తమ భూములను నేషనల్ Greenfield Highway రోడ్డు నిర్మాణానికి ఇచ్చేది లేదని భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని రైతులు ముట్టడించారు. జిల్లాలోని టేకుమట్ల, చిట్యాల, మొగుళ్లాపల్లి మండలాల రైతులు ఈ క్రమంలో రైతులను తన ఛాంబర్కు పిలిపించి కలెక్టర్ భవేష్ మిశ్రా రైతుల అభిప్రాయం తీసుకున్నారు. రైతులు స్పందిస్తూ Greenfield Highway రోడ్డు నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లో తమ భూములు ఇచ్చేదే లేదని చెప్పారు. తమకు భూములే తమకు జీవనాధారం అని భూములు ఇవ్వాలంటూ రైతులను ఇబ్బందులకు గురి చేయవద్దన్నారు. అనంతరం భూపాలపల్లి పరకాల జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు రైతులు. ప్రధాని మోదీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
స్టోరేజ్ ఎట్లుంటాయి అన్న మనకు వచ్చే మెసేజ్లు.